మీరు యువతలో సామాజిక స్పృహ కలిగించే వీడియోలు చేయగలరా? కుటుంబ విలువలు, సంబంధ బాంధవ్యాల గురించి వివరిస్తారా? ఫిట్నెస్ ప్రాధాన్యతను చెబుతారా? ఏఐ వంటి సాంకేతిక మార్పులకు ప్రజల్ని సిద్ధం చేస్తారా? అయితే మీకోసమే Andhra Yuva Sankalp two K twenty five. యువతను బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దేందుకు యువజన సర్వీసుల శాఖ ఈ డిజిటల్ మారథాన్ను ప్రారంభించింది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు, స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో యువతను భాగస్వామ్యం చేసే లక్ష్యంతో దీన్ని రూపొందించారు.
ప్రస్తుత సమాజంలో అనేక మంది సోషల్ మీడియా వేదికగా తమ ప్రతిభ నిరూపించుకుని అభిమానులను సంపాదించడమే కాకుండా ఆదాయం కూడా ఆర్జిస్తున్నారు. అలాంటి వారి కోసం రాష్ట్ర యువజన సర్వీసుల శాఖ Andhra Yuva Sankalp two K two five పేరుతో ఓ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో మూడు థీమ్లను రూపొందించారు. Youth responsibilities, fit youth A P, smart youth A P వంటి అంశాలపై వీడియోలు చేసి యువ సంకల్ప్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ప్రైజ్ మనీ అందిస్తారు. ప్రథమ స్థానంలో నిలిస్తే లక్ష, రెండో స్థానంలో వచ్చేవారికి డెబ్బై ఐదు వేలు, మూడో స్థానానికి యాభై వేల రూపాయలు చొప్పున నగదు బహుమతులు ఉంటాయి. ఈ నెల ఒకటిన మొదలైన ఈ క్యాంపెయిన్ ముప్పై వరకు సాగుతుంది.
Andhra Yuva Sankalp two K two ఫైవ్ను జయప్రదం చేయండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువత అందరినీ మేము ఒక్కటే కోరుతున్నాం, అందరూ సన్మార్గంలో నడచల్లా. ఈ చెడు వ్యసనాలతో ఎవరైతే బానిసలుగా ఉంటారో వాళ్ళందరినీ దాని నుంచి బయటికి తెచ్చేది, అలాగే డిజిటల్ మారథాన్స్ ఏవైతే అవి రేపు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మన భారతదేశానికి అలాగే రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా నడుచుకోవాలి. Andhra Yuva Sankalp two K two five మ్యారథాన్లో పాల్గొని ఇక్కడ పార్టిసిపేట్ చేసిన కాంపిటీటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు వన్ టూ త్రీ ప్రైజులుగా సుమారుగా తొమ్మిది మందికి వాళ్ళు చేసిన వీడియోస్ పైన మేము ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
యువత చెడు వ్యసనాలకు లోను కాకుండా వారిని బాధ్యత గల పౌరులుగా మార్చేందుకు ఈ డిజిటల్ మారథాన్ను ప్రారంభించారు. ప్రేరణాత్మకంగా సమాజాన్ని చైతన్యపరిచేలా వీడియోలు, షార్ట్స్ రూపొందించి Andhra Yuva Sankalp two K two five hash ట్యాగ్తో సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయాలి. సోషల్ మీడియాలో పెట్టిన వీడియో లింకును W W W dot Andhra Yuva Sankalp dot com వెబ్సైట్లో పోస్ట్ చేయాలని సూచించారు. పాఠశాల, కళాశాల, వర్సిటీ విద్యార్థులు, యువ ఉద్యోగులు, digital creators, influencers, fitness trainers ఇలా ఎవరైనా భాగస్వాములయ్యే అవకాశం కల్పించారు.
యూత్ని ఒక సక్రమదారిలో పెట్టడానికి Andhra Yuva Sankalp two K two five అనేది, ఈ డిజిటల్ మారథాన్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మన ఇన్ఫ్లుయెన్సర్స్కి, డిజిటల్ మార్కెటింగ్ చేసే యువతకి కూడా, సోషల్ కంటెంట్ మీద కూర్చునే యువతకు కూడా ఇది చాలా ఎంతో ఉపయోగపడే ఒక కార్యక్రమం.
Andhra Yuva Sankalp two K two ఫైవ్లో భాగంగా ఇనిషియేట్ చేసిన డిజిటల్ మారథాన్ అనే కాన్సెప్ట్లో మూడు విభాగాలుగా మనం ఈ మారథాన్ కండక్ట్ చేస్తున్నాం. Social responsibilities, family relationship, health, fitness, lifestyle and nutrition, artificial intelligence, digital innovation.
Andhra Yuva Sankalp two K twenty ఫైవ్లో యువత భాగస్వామ్యం కావాలని చెప్పి వీళ్ళంతా కోరుతున్నారు. బిజీ లైఫ్లో ఎవరి పనిలో వాళ్ళు ఉంటున్నారు, కుటుంబ బాంధవ్యాలు కూడా మంటగలిసిపోతున్నాయి. అనేక సామాజిక అంశాలపైన యువత కనీసం దృష్టి సారించడం లేదు. అదేవిధంగా ఫిట్నెస్, ప్రధానంగా ఆరోగ్యానికి ఉపయోగపడే ఈ ఫిట్నెస్ను కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ తరుణంలో యువ యువ సంకల్ప్ అనేది ఎంతో దోహదం చేస్తుంది. కెమెరామెన్ నరేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.
మారథాన్లో భాగస్వాములైన వారిని digital creator of A P two K two ఫైవ్గా గుర్తించి యువజన సర్వీసుల శాఖ నుంచి ధృవపత్రం అందజేస్తారు.